హలో ఆల్, ఇంక ఇదైతే నిజామాబాద్ ఊర పండగ పార్ట్ 3. నేను మా ఫ్రెండ్ అయితే మహాలక్ష్మి టెంపుల్కి వచ్చామని చెప్పి లాస్ట్ వీడియో చెప్పాను. ఆ వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూసేసి లైక్ కూడా కొట్టండి నచ్చితే. ఇంకా అమ్మవారి వస్తువులు, అమ్మవారు అయితే లైన్గా ఇలా వస్తారన్నమాట. వచ్చి ప్రతి ఒక్కటి ఉయ్యాల, ఇంకా అమ్మవారి కూర్చునే కుర్చీ అన్నీ కూడా తీసుకొచ్చి ఇలా తిప్పుతారన్నమాట గుడి చుట్టూతా. ఇంకా వెనకాల జనాలు కూడా తిరుగుతూ ఉంటారు. దాని తర్వాత పోతురాజు వాళ్ళతో ఇలా డ్యాన్స్ చేస్తారు. ఇంకా దాని తర్వాత అయితే అమ్మవారిని ప్రతిష్ఠిస్తారు. ఎలానో చూడండి.
మీద చిన్నలా పెద్దలా ప్రేమించు తల్లి, చల్లంగా వాళ్ళ సాదుకోవమ్మ. గోవులా ప్రజల గోపాల కులని రాసి కాశీ రక్షించవే ఘనమాయతోని. దండిగా చేతి దండము పెట్టి నరలోకమాతవే మా తల్లి నీవు, భూలోకమాతవే మా తల్లి నీవు, నీవు మెచ్చగ జనుల మే మమ్ములా గావవే మా తల్లి నీవు, జగదాంబ లోకమాత శరణమాత ఇందూరు పట్టణాన్ని గావవే.
అమ్మవారిని ప్రతిష్ఠించడం అయిపోగానే ఇంక ఇంటికైతే వచ్చేసాము. అప్పటికి 3:30 అయిపోతుంది మన టైం. ఇంక ఇంటికి వచ్చి తినేసాము. నేనైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో తిన్నాను. ఇంక ఇంటికి వెళ్ళి అవతారం తీసుకుంటే ఇలా ఉంది.